Welcome to P V R News. Macherla rural police station పరిధిలోని కంభంపాడు గ్రామంలో పోలీసుల రోడ్డు హైవేపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. హెల్మెట్ ఉపయోగం, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం వంటి అంశాలను వివరించారు. రాత్రిపూట దొంగతనాలు నివారించడానికి జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రజలతో చర్చించి భద్రతకు సంబంధించిన సూచనలు అందించారు.
ఇంతకు ముందు రోజులు ఏంటంటే మామూలుగా దొంగతనాలు అలాంటివి ఎక్కువ ఉండేవి. కానీ ఇప్పుడు మనిషి టెక్నాలజీని వాడుకొని ఇంకో మనిషిని ఏ విధంగా చీటింగ్ చేయాలనే దాని మీద వెళ్తా ఉన్నాడు.
కొత్త టైప్ కొత్త టైపు.
వాడు మనకి ఫోన్ చేస్తాడు, ఓటీపీ అడుగుతాడు, లేకపోతే ఇంకేదన్నా అడుగుతాడు, కరెంట్ బిల్ కట్టలేదు అంటాడు, ఇంకేదన్నా బిల్ కట్టలేదు అంటాడు, లేదు మీ పేరు మీద బాకీ వచ్చిందంటాడు, మీరు కట్టాలంటాడు, రకరకాలుగా అన్నమాట. మీకు తెలియని వ్యక్తి ఎవరైనా సరే మీకు ఫోన్ చేసి మిమ్మల్ని ఏదన్నా బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఇంకా వేరే వేరే ఏదన్నా డీటెయిల్స్ అడిగినా కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేయొద్దు. ఎందుకనంటే ఎంతో కష్టపడి సంపాదించుకునే పావలా మనం. వాడికి ఏముంది ఈ రోజుల్లో అన్లిమిటెడ్ కాల్స్ కదా, చేస్తాడు, మనతో ముచ్చట పెడతాడు. వాడు వాడు ఎట్లా మాట్లాడతాడంటే మన సొంత బంధువు లేకపోతే మన ఇంట్లో మనిషి కూడా అట్లా మాట్లాడరు మనతో.
అదే ఇంట్లో టైప్లో, family టైప్లో మాట్లాడతాడు.
Part time పార్ట్ టైం జాబ్ అంటాడు, అట్లా అంటాడు, ఇట్లా అంటాడు. నేను గతంలో పనిచేసిన దగ్గర ఒక ఆమె పార్ట్ టైం జాబ్ అలా ఆయనకు చూడటానికి నలభై లక్షలు పోగొట్టుకుంది.
పాట.
ఆమె మళ్ళీ మంచి జాబ్ ఆమెది, చదువుకున్న.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist. Bhargavi hospital, Chandamama hospital ఎదురు, రామా Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్.